ఈరోజు హుజూర్నగర్ TRS party నుంచి పీర్లకట్ట దగ్గర రావడం జరిగింది. మిత్రులారా, ఈ పీర్ల పండుగ అంటేనే హిందూ ముస్లింలు ఐక్యతగా చేసుకునే గొప్ప చరిత్ర గల పండగ. ఇది కొంతకాలం నుంచి కనుమరుగైపోయింది. ఒకటే వారసత్వంగా మా తాత ముత్తాతల కాడి నుంచి వస్తుంది. ఒకటే లక్ష్యం, ఎలాంటి దీనికి వనరు లేకున్నా, ఎలాంటి ఆదాయం లేకున్నా, మేము జోలు బట్టి అడగకున్నా కానీ సొంత డబ్బులతోని హుజూర్నగర్ పట్టణంలో గొప్పగా ఈ పీర్ల పండుగ నిలబెట్టాలని చెప్పి ఉద్దేశంతోనే ఈ పీర్ల పండుగని కొనసాగిస్తున్నాం. ఈ కార్యక్రమానికి అందరు రాజకీయ నాయకులు అందరూ కూడా పాల్గొని అన్ని పార్టీల నాయకులు, అన్ని శాఖల అధికారులు, గ్రామ పెద్దలు వచ్చినందుకు ఈ 10 రోజులు వారందరూ కూడా మాకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ 10 రోజులు మీడియా మిత్రులు గొప్పగా మమ్మల్ని మీడియాలో కవర్ చేసేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు సాయంత్రం 6 గంటలతో గుండం ముగిస్తుంది. తప్పకుండా గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొనాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ TRS నుంచి ములకలపల్లి రాంబాబు గారు మాట్లాడాలనుకుంటున్నాం.
ఈ మొహరం పండగ అనేది సైదా మేస్త్రి దీన్ని దశాబ్ద కాలం నుంచి కూడా ఆయన సొంత వనరులతో ఈ పీర్ల సావిడిని జనాలకి ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటూ ఈ పీర్ల దేవుడు అనేది అనే విలువ ఏందో చూపెట్టుకుంటూ అభివృద్ధి కార్యక్రమం చేసుకుంటూ అన్ని పార్టీల వారిని ఆహ్వానించి అందరూ కూడా మంచిగా పీర్ల సావిడి అది కులం మతం లేకుండా అన్ని పార్టీల వారిని ఆహ్వానించి మంచిగా చేస్తూ పీర్ల సావిడి నడిపిస్తుంటూ ఈ సందర్భంగా మేము అందరూ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మా BRS కుటుంబం తరఫున ధన్యవాదాలు. కుల మతాలకు అతీతంగా వాళ్ళ సాంప్రదాయాలను ఎన్నో దశాబ్ద కాలంలో నడిపించుకుంటూ ఈ నేటి సమాజానికి పీర్ల పండుగ అంటే తెలుగు పేర తెలియజేస్తున్నటువంటి సైదా మేస్త్రి గారికి మా నిండు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. రాజకీయానికి అతీతంగా ఈరోజు BRS కుటుంబాన్ని ఆహ్వానించి మమ్మల్ని ఈ పీర్ల పండుగలో చాలా చక్కగా ఈ చేసినందుకు సైదా మేస్త్రి గారికి మా యొక్క నిండు హృదయపూర్వక ధన్యవాదాలు.
మిత్రులందరూ కూడా పక్కన పానకం ప్రసాదం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు. పక్కన పోండి, పానకం ప్రసాదాలు తీసుకోండి పక్కన.